ఇక్కడ ఎక్కడ చూసినా సరే మసాజ్ సెంటర్లు ఉంటాయి చూడండి మొత్తం టోటల్ ఇది బీచ్ రోడ్ అండి ఒక హండ్రెడ్ మీటర్స్ తర్వాత వాకింగ్ స్ట్రీట్ వస్తుంది అక్కడ కూడా ఎన్నో రకరకాలు చూడడానికి ఉంటాయి విచిత్రమైన విచిత్రమైన వ్యక్తులు షాపులు అండ్ ఆల్సో మనకు ఎక్కువ ప్రచారంలో ఉన్న అడల్ట్ కంటెంట్ సంబంధించినవి ఇంక్లూడింగ్ ఫిమేల్స్ కోసం మసాజర్స్ కూడా ఉంటాయండి వైబ్రేటర్స్ కూడా ఉంటాయి ఇక్కడ అవన్నీ ఈ ప్రపంచంలో అందరూ ఒకలాగా ఉంటే ఇక్కడ ఒకలాగా ఉన్నారనే ఫీలింగ్ అందరికి వస్తూ ఉంటుంది చూసి వరల్డ్ డైవర్సిటీని కూడా మనం అబ్జర్వ్ చేయొచ్చు ఫర్స్ So after dinner, if somebody wants to go for a relax at, uh, on the beach, they can uh, uh, roam around over there. So from here, our hotel uh, Golden Sea is just a two kilometer. So uh, if they wish they can come on their own. And uh, nearby walking street is also available. Left side. Walking street just one <laughs> kilometer </h> from here. that we have to go. early morning, Actually we exactly after having a uh, good performance we we'll get a good sleep. Hmm. सब आपकी संगति का सार है है मैं <laughs> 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 मैं एक गाने के लिए ट्राई करता सॉन्ग कोई ऐसा अगर तुम कहो मैं कोई कर सको सितारों से हम कदम तुम जहां जहां रखो चलो मैडम आगे मैडम कंटिन्यू करेंगे दो, दो सर, दो सर सांग। एक, एक। ఇది బీచ్ రోడ్ అండి ఇప్పుడు దాకా చెప్పుకోను అండి ఒక కిలోమీటర్ దూరంలో వాకింగ్ స్ట్రీట్ వస్తుంది అలా వాక్ చేసుకుంటే ఎన్నో చూడ్డానికి విశేషాలు ఉంటాయి ఇక్కడ బీచ్ రోడ్ ైట్ so, లైఫ్ แมัย th ังขยับได้ไม่ได้ติดังถึงอมันก็เลยยก็ถึงแล้วนนก็ถึงให้อะไรนะต้มันไหลได้มันจะไม่อมนูมันก็ติดตรงไหนวัดชัย

Because this totally chọn chọn is a totally different environment than the first <laughs> <laughs> โอนมก็50ปสทมอเวอร์เดโวริสึมดี t n ่นองซึ่งปยอเีย่ชคีเข้าได้ได้อ้นแต่มีกวาสมเขาได้แต่มันผ่านงู้แว่ากลางวันเขาได้แต่กลางคืไม่ได้คืออย่างเงี้ยแต่กลางวันเาินมาลูกบอลเขาตีสามเข้าได้กลางวันยิงได้เพราะว่ากลางวันมันไม่มีอะินไม่ได้ ทมันจะมีซสเคยวิย่อันนี้ไกลวอลกิเลยใช่ไกลวอลกิเลยแต่นี้มันอ่ะเรงขเเขาได้อาได้ว่าั้งนมันหมดสิ้นเลยี่ปสรัีเป็นสังี่จะท่จใ้ับสอ s o p o อะตานยจะักไมน้่

ఇప్పుడు పాటయాల బీచ్ వెళ్తున్నాం అండి చాలాసేపటి దాన్ని కూడా పాట్యాల బీచ్ నైట్ లైఫ్ బాగుంటుంది అలా వాక్ చేసుకుంటూ వెళ్తూ షాపింగ్ చేసుకుంటూ వెళ్తూ ఇక్కడ అంద అందమైన అమ్మాయిలు ఉంటుంటారు కానీ అందంగా కనిపించే వాళ్ళందరూ అమ్మాయిలు కాదు అమ్మాయిలను భ్రమపడద్దు డెబ్బై శాతం మంది అమ్మాయిలు అమ్మాయిలు కాదు వాళ్ళు మగవాళ్ళే రకరకాల మెడికల్ ట్రీట్మెంట్ ద్వారా హార్మోనల్ ట్రీట్మెంట్ ద్వారా ఇంప్లెంట్ ద్వారా అమ్మాయిల కంటే వందరింట్లో అందంగా తయారవుతుంటారు ఎక్కడ చూసినా సరే రంగురంగుల ముచ్చడు కలిపి శతాక చెలుకులు ఉంటాయి So in evening or also

వీటి ఆటోలు అంటారండి టెన్ బాత్స్ అండి ఇది ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళొచ్చు మన హైదరాబాద్ లాగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ లాగా ఉండే ఆటోలు కాదు ఇవి చూడండి అది కూడా ఆటో అనేది ఒక చోట నుంచి ఒక చూడడానికి టెన్ బాత్స్ తీసుకుంటారు టెన్ బాత్స్ అంటే ఇరవై మూడు వేలు ఇరవై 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 మూడు ఉన్నారా అనమాట టన్ బాత్ సెంటర్ ఇవి ఇవన్నీ కూడా ఆటోలే ఇక్కడ ఆటోలు ఉంటాయి మన ఊర్లో హైదరాబాద్లోని విజయవాడ వైజాగ్ కాకినాడలో ఉండే ఆటోలు కాదండి ఇవన్నీ ఆటోలే చూడండి ఎలా ఉంటాయి ఆల్ ఆర్ ఆటోస్ ఎంతమంది ఎక్కించుకుని వెళ్ళిపోతారు ప్రైస్ చాలా రీజనబుల్ అండి మన హైదరాబాద్లో ఆటో ఎక్కువ అంటే వంద రూపాయలు బేర్మాడతాడు మూడు వందలు తీసుకుంటాడు ఆడు నచ్చని ప్లేస్ దింపేస్తాడు కూడా ఇక్కడ చూడండి ఇవన్నీ ఆటలు చక్కగా ఉన్నాయి ఎంతమంది ఎక్కచ్చు ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళొచ్చు ఇక్కడ పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ చాలా చీప్ అండి వాకింగ్ స్ట్రీట్ అంటే అది ఈరోజు నాకు బాగా తిరిగి తిరిగి అలసిపోయాను రేపు వాకింగ్ స్ట్రీట్కి వెళ్ళి మీకు అన్ని అప్లోడ్ చేస్తానండి చూడండి ఇవన్నీ క్యాబ్స్ అంటే అది క్యాబ్స్ కోసం ఇక్కడ యాప్ కూడా ఉందండి మూడు నాలుగు యాప్స్ ఉంటాయి మనకి ఓబ్రైవ్ వాళ్ళ ఎలాగో ఇక్కడ యాప్స్ ఉంటాయి యాప్స్ కూడా ద్వారా కూడా మనం వెళ్ళచ్చు ఇది చూడండి ఆటోలు ఎలా ఉన్నాయో ఇట్స్ డిఫరెంట్ వెరైటీ ఆఫ్ ఆటోస్ సో వాకింగ్ స్ట్రీట్ ఈరోజు అవ్వడం లేదు బికాస్ ఆల్రెడీ చాలా లేట్ అయిపోయింది గో ఫర్ డిన్నర్ ఆఫ్టర్ డిన్నర్ వ్యూఆర్ గోయింగ్ టు గెట్ స్లీప్ ఎర్లీ మార్నింగ్ వ్యూఆర్ గోయింగ్ టు సీ యాక్టివిటీస్ వాటర్ యాక్టివిటీస్కి వెళ్తా అది వీలైతే నేను చేసి మీకు అప్డేట్ చేస్తాను రేపు ఈవినింగ్ వాకింగ్ స్ట్రీట్లో మిమ్మల్ని తీసుకెళ్ళి ఐ విల్ ఎక్స్ప్లెయిన్ ఎవ్రీథింగ్ డిన్నర్ చేయడానికి పంజాబీ నార్త్ అండ్ సౌత్ ఇండియన్ ఫుడ్ సెంటర్కి వచ్చామండి ఇది వన్ ఒక హాఫ్ కిలోమీటర్లో వాకింగ్ స్ట్రీట్ ఉంటుంది అది రేపు చెప్తాను ఇదంతా కూడా ఎక్కడ చూసినా సరే మసాజ్ సెంటర్స్ ఉంటాయి ఇప్పుడు చూడండి హోటల్ కానీ ఇక్కడ ఓ పక్కన బన్ మసాజ్ పెట్టండి చూడండి బన్ మసాజ్ బన్ మసాజ్ ఇది కూడా మసాజ్ సెంటర్ అంటే హాలిడే హెల్త్ మసాజ్ పెట్టండి చూడండి ఎక్కడ చూసినా సార్ అమ్మాయిలు బన్ మసాజ్ సెంటర్ మసాజ్ చేయడానికి రెడీగా ఉంటారు చూడండి ఎక్కడ చూసినా సార్ మసాజ్ సెంటర్ ఉంటుంది డిఫరెంట్ వెరైటీస్ చూడండి వాళ్ళు కూడా మసాజ్ సో చేసేవాయి అనేది మసాజ్కి చాలా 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 ఫేమస్ అండి మసాజ్కి చాలా ఫేమస్ అది డిఫరెంట్ వెరైటీస్ మసాజ్లు ఉంటాయి ఇక్కడ అద్భుతమైన మసాజ్ అంటే మామూలు మసాజ్లు కాదండి ఇది ఎన్నో రకాల మసాజ్లు ఉంటాయి పగలు ఎండ చెమట్లతోటి ఇబ్బందిగా ఉంటుంది ఇక్కడ అలా కాదు పూర్తిగా ఈవినింగ్ అయితే ఒకటి నైట్ లైఫ్ చాలా బాగుంటుందండి అక్కడ రాత్రి లైఫ్ చూడండి ఇక్కడ ఒక ఇండియన్ రెస్టారెంట్ ఉంది ఇది ఒక ఇండియన్ ఇది కాదు ఇది కేరళ హౌస్ అండి రెస్టారెంట్ సౌత్ ఇండియన్ ఫుడ్ ఉంటుంది ఇక్కడ కేరళ రెస్టారెంట్ ఇక్కడ ఇండియన్ రెస్టారెంట్ ఆల్మోస్ట్ ఆల్ సెవెంటీ పర్సెంట్ ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా ఇండియా నుంచి వస్తారండి సెవెంటీ పర్సెంట్ ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా ఇండియా నుంచి వస్తారు కాబట్టి ఇక్కడ ఇండియా వాళ్ళకి అనుకూలంగా ఉన్నవి వస్తాయి ఇదే మీకు చెప్పిన ఆటోలండి మన ఇండియాలో లాగా ఉండదు ఆటో అంటే ఇదే టెన్ బాస్ తీసుకుంటే ఒక చోట నుంచి ఒక చోటికి మీకు తీసుకెళ్ళిపోతూ ఉంటారు ఓకే చూడండి అదంతా రిలాక్స్ మసాజ్ అక్కడ చూడండి అదే బోర్డు చూడండి రిలాక్స్ మసాజ్ రిలాక్స్ మసాజ్ ఈ మసాజ్ చేసే వాళ్ళందరికీ ఇప్పుడు పదే అయిందండి ఇక్కడ రాత్రి పది అయింది మనకి ఇండియాకి మధ్య గంటున్నారు తేడా ఆకలి వేస్తుంది భోజనం చేస్తున్నారు ఇది ఫ్రూట్ జ్యూస్ అంటారు అండి ఇది టాటూస్ అంటారు కబాబ్ సెంటర్ అండి ఇది కూడా ఇండియన్ హోటల్ అది రైట్ ఇప్పుడు నేను డిన్నర్ వెళ్తాను నాకు కూడా ఆకలికి ఇది మెరకళ్యాణ హోటల్ చేసామండి ఇప్పుడు మనం పంజాబీ హోటల్లో చేసాం పంజాబీ హోటల్లో ఇండియన్ హోటల్ ఇది చూడండి రకరకాల వెరైటీస్ ఉన్నాయి ఎస్ చూడండి ఇక్కడ మనకు సంబంధించిన ఆయన ఆయన హెల్త్ చేస్తున్నాడు మనకి బాగా అన్ని పెట్టెడైనా పడుపు నిండిపోయింది ఇక్కడ దీన్ని ఏమంటారు ఈ కర్రీ పేరు అండి బట్టాలా చాలా మసాలా కర్రీ ఉంది ఇక్కడ పొటాటో కర్రీ ఉంది జీరా జీరా ఉంది రైస్ చికెన్ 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 ఉంది తర్వాత రోటీ ఉంది లాస్ట్ లో ఐస్ క్రీమ్స్ పెట్టారండి ఐస్ క్రీమ్స్ పెట్టారు ఇండియాలో ఎలా ఉందో అలా ఉంది రోటీలు చాలా బాగున్నాయి రైస్ కూడా బీట్ రోటీ బీట్ రోటీ సో బీట్ అండి మనకి ఈయన మన హోటల్ సంబంధించిన ఆయన నేను ఇక్కడ నుంచి ఎవరైనా ఇండియా నుంచి ఎవరైనా వస్తే ఈ పంజాబీ హోటల్లో తినచ్చు మా గ్యాంగ్ ఎంత ఉన్నారు టీమ్ టీమ్ ఐఆర్టీసీ టీమ్ హెడ్లో ఉన్నారు వాట్స్ సర్ గుడ్ నేమ్ ఈ ఉయేర్ మేనేజర్ ఆయన ఓకే కాం కల్ సార్ ఇంకా వాళ్ళకి బాగా సర్వ్ చేశారండి ఇక్కడ భువన గారు ఉన్నారు ప్రతిదానికి ర్యాంకింగ్ ఇచ్చారు వాట్ ఈస్ అవర్ ర్యాంకింగ్ పంజాబీ హోటల్ టెన్ అవుట్ ఆఫ్ టెన్ ఇచ్చారు వాళ్ళ అబ్బాయి కూడా తల ఊర్తున్నాడు పవర్ ఇక్కడ మన సునీల్ కుమార్ గారు పంజాబీ హవర్ పంజాబీ హోటల్ సూపర్ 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 ఆయన వరుస నుంచి వచ్చారండి బెరంపూర్ నుంచి अच्छा फिर उन्हें आयल कम है अगर चला आयल काम हो उन्हें तो टेस्टी हो उन्हें डाल सुनिए तगड़े आपका ओपिनियन क्या है अच्छा लगा अच्छा लगा अच्छा लगा ओके स्नेहा जी कैसा है या इट्स गुड इट्स गुड यू मस्ट ट्राई मान ओके बोलिए एकदम एकदम सुपर टर्न आउट ऑफ थे టెన్ అవుట్ ఆఫ్ టెన్ ఫైవ్ సిక్స్ త్రీ వన్ జీరో నైన్ నైన్ టెన్ అవుట్ ఆఫ్ నైన్ నైన్ సెవెన్ కెనరా బ్యాంక్ మేనే మేనేజర్ అంటే బెంగళూరు నుంచి వచ్చారు వాళ్ళు బెటర్ హాఫ్ లైఫ్ ఓకే స్నేహ స్నేహ గారు సీజ్ ఏ బయ బయాలజీ టీచర్ తీస్ ఫ్రమ్ బెంగళూరు ఆల్సో ఇక్కడ అందరూ కూడా ఈవిడ పోస్ట్ డాక్టరేట్ పిహెచ్డీ చేశారండి పోస్ట్ డాక్టరేట్ వర్క్ కూడా చేశారు రిటైర్డ్ సైంటిస్ట్ రీసెర్చ్ చేస్తుంటారు బయాలజీ బయాలజీ పోస్ట్ డాక్టరే ఎంఎస్సి బిఈడి పిహెచ్డి ఎవరిస్ గుడ్ గుడ్నే నామ్ మాలా మాలా ఫలర్ గుడ్ మీ ఒపీనియన్ చెప్పండి ఫుడ్ మీద ఫుడ్ ఎక్సలెంట్ ఏంటండి ఇండియన్స్ ఎవరు వచ్చినా సరే పంజాబీ డాక్ ఎక్కడికి రమ్మని వాట్ ఈస్ వంశీ గుడ్ అది ది మ్యాటర్ ఓకే ఆల్ ది బెస్ట్ బై బయ్ డాక్టర్ కాదు